Swachh Andhra Pratigna.
ముందు కంపల్సరీ ఆయనకే పోయి తర్వాత మనం ముందు భాస్కర్ చేస్తే
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా అందించడంలోనూ మరియు వ్యక్తిగత.
సో డైలీ కూడాను క్లీనింగ్ గా ఉండాలి. మన హ్యాండ్స్ మనం బాగాను ఇంట్లో కూడా భోజనం చేసేటప్పుడు మూడు పూటలు కానీ శుభ్రంగా హ్యాండ్ చేసుకోవాలి. ఏదన్నా వస్తువు పట్టుకున్నప్పుడు కూడా నీట్గా ఉండాలి అని అంటే, ఆరోగ్యం బాగా ఉండాలి అని అంటే గోళల్లో మట్టి ఉండకూడదు. గోళ్ళు బాగా తీసుకొని ఉండాలి. ఎప్పుడు కూడాను శుభ్రంగా హ్యాండ్స్ వాష్ చేసుకున్న తర్వాతనే మనం ఏదన్నా భోజనం చేయాలనుకున్నప్పుడు కానీ, కొంచెం జిడ్డుగా ఉన్నప్పుడు కూడా హ్యాండ్స్ బాగా కూడా ఇది చేసుకుంటే ఆరోగ్యం శుభ్రంగా ఉంటుంది. మన హెల్త్ మనం కాపాడుకోవాలంటే హ్యాండ్ వాష్ చేసుకోవాలి.
ఉండు, ఉండు, ఉండు.
కానీ.